తెలంగాణ ఉద్యమకర్త, అదేవిధంగా రచయిత, కవి, మంచి మంచి పాటలు రాసినటువంటి వాడు అందెశ్రీ గారు. ఆయన ఈరోజు చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆయనకు దాదాపుగా అరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆయన రాసినటువంటి పాటలు ఎంతో ప్రజాదరణ పొందాయి. ఆయన రాసినటువంటి పాట జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి దేవతలు ఒక్కటైన చేతనం అనేటటువంటి ఈ పాట ప్రతి ఒక్కరి తెలంగాణ అందరి లోపల కూడా ఒక ఉద్యమానికి ప్రాణం పోసినటువంటి పాట ఈ పాట. అయితే ఈ పాటనే కాకుండా ఎన్నో రకాలైనటువంటి గొప్ప గొప్ప అయినటువంటి పాటలు రాయడం జరిగింది. మంచి గొప్ప రచయిత కూడా, రచనలు కూడా చేసినటువంటి మహానుభావుడు అందెశ్రీ గారు. తెలంగాణలో సిద్దిపేట దగ్గర పుట్టినటువంటి ఇతను ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని తెలంగాణ ఉద్యమంలో గొప్పగా పాల్గొన్నటువంటి వ్యక్తి అందెశ్రీ గారు. ఆయన రచించినటువంటి పాటలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క పాటలు ప్రజల్లో మనసులోకి వెళ్ళిపోయాయి. ఆయన పడేటటువంటి తెలంగాణ కొరకు పడేటటువంటి బాధ కానివ్వండి, అదేవిధంగా ఉద్యమకరమైనటువంటి పాటలు కానివ్వండి, ప్రతి ఒక్క పాట కూడా ఆనిముత్యం లాంటివి. తెలంగాణ రావడానికి ఎంతో కృషి చేసినటువంటి గొప్ప రచయిత, గొప్ప కళాకారుడు, గొప్ప కవి అందెశ్రీ గారు.
అయితే ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలో పాల్గొనడం, అదేవిధంగా ఒక్కొక్క రకంగా తెలంగాణ రాష్ట్రం రావడానికి ఎంతో కృషి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈయన ఉద్యమకారుడుగా, గొప్ప రచయితగా, గొప్ప కవిగా కూడా ఈయన పాటలు రాసి ప్రజల లోపల గొప్ప చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వాడు అందెశ్రీ గారు. ఆయన చనిపోవడం అనేటటువంటిది ప్రతి ఒక్కరికి కూడా బాధాకరమైనటువంటి విషయం. ఆయన రాసిన ప్రతి పాట ఆణిముత్యం. ఈనాడు సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క దాన్ని కూడా తాను చూసి అదేవిధంగా పాటలుగా రాయడం జరిగింది. పాటలు చాలా మనసుకు హత్తుకునేటట్లుగా ఉంటాయి. మాయమైపోతున్నాడమ్మా మనిషి, ప్రతి ఒక్కరి లోపల కూడా స్వార్థం వస్తుంది అని ఒక పాట రాయడం జరిగింది. ఆ యొక్క పాట మనం వింటున్నప్పుడు మన యొక్క కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అంటే ఇప్పుడు స్వార్థంతో బ్రతికేటటువంటి ఈ కాలంలో ఉండేటటువంటి సమాజం ఏ విధంగా ఉంది అనేటటువంటిది తన యొక్క పాటల ద్వారా మనకు తన యొక్క కలం ద్వారా అందజేసినటువంటి వాడు అందెశ్రీ. ఆయన గొప్పగా చదువుకోకపోవచ్చు, కానీ ఈ సమాజాన్ని, ఈ లోకాన్ని చదివినటువంటి వాడు అందెశ్రీ గారు. అంత గొప్ప ప్రజా కళాకారుడు అందెశ్రీ. ఆయన పాటలు వింటుంటే ప్రజల లోపల ఒక చైతన్యం అనేటటువంటిది రావడం. అంటే జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి దేవతలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి అనేటటువంటి పాట తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రతి ఒక్కరి లోపల కూడా ఈ పాట నిలిచిపోయింది. ఇప్పటికీ ఈ పాట వినిపిస్తూనే ఉంటుంది. తెలంగాణ ప్రజలు మర్చిపోలేనటువంటి మహానుభావుడు అందెశ్రీ గారు. ఒక ముద్య ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి వాడు అందెశ్రీ. తెలంగాణ ముద్దుబిడ్డ అందెశ్రీ.
వీళ్ళు వాళ్ళు అనేటటువంటి భేదం లేకుండా తెలంగాణ ప్రజలు నా ప్రజలు అనేటటువంటి ప్రేమతో తెలంగాణ ప్రజలు అంతా ఒకటి కావాలి, ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ కొరకు పోరాడాలి అనేటటువంటి హృదయంతో రాసినటువంటి పాటలు చాలా ఉన్నాయి. అటువంటి గొప్ప మహానుభావుడు అందెశ్రీ. మరి ఈరోజు అందెశ్రీ గారు లేరంటే ఎంతో బాధపడేటటువంటి విషయం. అందుకొరకు అందెశ్రీ అనేటటువంటి వాడు చనిపోలేదు, ఆయన అమరుడు. అమరులు అంటే వాళ్ళు చేసినటువంటి పనులు ఎప్పుడు ప్రజల హృదయాల్లో నిలిచిపోయే ఉంటాయి. మనిషి అయితే చనిపోవచ్చు, కానీ వాళ్ళు చేసినటువంటి మంచి పనులు జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనటువంటివి. మరి అందెశ్రీ గారు కూడా అలాంటి వారే అని చెప్పవచ్చు.